అధికారంలోకి వస్తే తాము చెప్పినా కూడా వైసీపీ కాడర్ వినే పరిస్థితి ఉండదని వైసీపీ సీనియర్ నాయకుడు sajjala ramakrishna reddy హెచ్చరించారు. ఏపీలో వైసీపీ లేకుండా చేయాలని కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆయన దుయ్యబట్టారు. తిరిగి బలంగా కొట్టగలిగితే శక్తి తమకు ఉందన్నారు. కూటమి ప్రభుత్వం కక్ష తీర్చుకోవడంలో కొత్త కొత్త పద్ధతులు ఉపయోగిస్తుందని, గుంటనక్కలా వ్యవహరించడం తమకు తెలియదని ఎద్దేవా చేశారు. గుంటూరు జైలులో మాజీ mp nandigam suresh ను సజ్జల పరామర్శించారు. తమ పాలనలో చట్టం తన పని తాను చేసుకుని వెళ్లిందన్నారు. జైల్లో మాజీ ఎంపీకి కనీస సదుపాయాలు కల్పించడం లేదని, వాటర్ బాటిల్ కూడా అనుమతించడం లేదని విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో 5% 1% అయినా ఈ ధోరణితో వ్యవహరించే వాళ్ళు అయితే చంద్రబాబు నాయుడు మేము వచ్చిన 3 నెలలకే జైల్లో ఉండేది 2019 తర్వాత. ఆ రోజు ఆయన అట్లా అనుకోనందువల్లే చంద్రబాబు నాయుడు బాగా కేసుల మీద ఎంక్వైరీలు జరిగి దర్యాప్తులు జరిగి ఆ తర్వాత ఫైనల్గా ఆయన అరెస్ట్ చేశారు తప్ప ఈ రోజు చంద్రబాబు నాయుడు రాగానే ఏం చేస్తున్నాడు, 3 నెలల్లో తన కేసులు ఎట్లయితే ఆయన నేను చెప్పదలుచుకుంది ఒక్కటే, ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజల గురించి ఆలోచించాలా, ప్రజల సమస్యను పరిష్కరించాలా, ప్రజల కోసం నిలబడాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. ఆయన ఆకాంక్షలకు అనుగుణంగానే మా పార్టీ నడిచింది, నాయకులు నచ్చారు, కార్యకర్తలు నచ్చారు, ఎంటైర్ పార్టీ నచ్చింది. ఈ రోజుకి అలాగే.